10వార్డు కౌన్సిలర్ స్రవంతి విఠల్ రెడ్డి దంపతుల ఆధ్వర్యంలో రుద్ర యువజన సంఘం నిర్వహణలో ఏర్పాటు చేసిన గణేశునికి ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు. వైస్ చైర్మన్ లతా విజేందర్ రెడ్డి సహకారంతో భక్తులకు అన్నప్రసాదం ఏర్పాటు చేశారు. సంగారెడ్డి పోతిరెడ్డిపల్లి సండే మార్కెట్లోని శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో రుద్ర యువజన సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపంలోని గణనాథునికి 10వార్డు కౌన్సిలర్ స్రవంతి విఠల్ రెడ్డి దంపతులు ప్రత్యేక పూజలు వైభవంగా నిర్వహించారు. మధ్యాహ్నం మున్సిపల్ వైస్ చైర్మన్ లతా విజేందర్ రెడ్డి సహకారంతో భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేసిన రుద్ర యువజన సంఘం సభ్యులు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, రుద్ర యువజన సంఘం సభ్యులు, స్థానిక 10వ వార్డు కాలనీవాసులు, మహిళలు, భక్తులు పాల్గొన్నారు.
సర్వం జగదదం త్వయి లయమేష్యతి సర్వం జగదదం త్వయి ప్రత్యేతి త్వం భూమిరాపో నలో నిలో నభః త్వం చత్వారి వాక్పదాని త్వం గుణత్రయాతీతః త్వం దేహత్రయాతీతః త్వం కాలత్రయాతీతః త్వం మూలాధారే స్థితోసి నిత్యం త్వం శక్తిత్రయాత్మకః త్వాయోగినో ధ్యాయంతి. త్వమింద్రస్త్వమగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మ భూర్భువస్సువరో గణమధ్యమరూపం అనుస్వానశ్చాంత్యరూపం బిందురుత్తరరూపం నాదసంధాన సంహితా సంధిః సైషా గణేశ విద్య గణక ఋషిః విషుద్గాయత్రీ ఛందః గణపతిర్దేవత. అట్లా దీపాలు రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పైః సుపూజితం భక్తానగంభిరం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం దేశ్యాదో ప్రకృతే.
ఈ పూల మాల పెద్ద వినాయకునికైనా మొత్తం పెద్ద.
పురుషాయ నమః పుష్కరోత్తరేశినే నమః పూష్ణే నమః అగ్రయాయ నమః అగ్రపూజ్యాయ నమః అగ్రగామినే నమః మంత్రవిదే నమః చామీకరప్రభాయ నమః సర్వాయ నమః సర్వోపాస్యాయ నమః సర్వగత్రే నమః సర్వనేత్రే నమః సర్వసిద్ధిప్రదాయకాయ నమః సర్వసిద్ధయే నమః పంచాత్మాయ నమః పార్వతీ ప్రియనందనాయ నమః ప్రభవే నమః కుమారగురవే నమః అక్షోఢ్యాయ నమః కుంచదాదర్భంజనాయ నమః ప్రమోదాయ నమః జిష్ణవే నమః విష్ణుప్రియాయ నమః జీవిత విత్సలాయ నమః భక్తజీవితాయ నమః జీవిత మనోరథాయ నమః ఐశ్వర్యకారణాయ నమః శాస్త్రే నమః కిన్నదాదేవితాయ నమః గంగాసుతాయ నమః గణాధీశాయ నమః గంభీరాయ నమః వడవే నమః అభీష్టవర విఘ్నేశ్వరాయ నమః. ఓం సుముఖాయ నమః ఓం ఏకదంతాయ నమః ఓం కపిలాయ నమః ఓం గజకర్ణకాయ నమః ఓం లంబోదరాయ నమః ఓం వికటాయ నమః ఓం విఘ్నరాజాయ దేవాయ నమః పశుపతేర్దేవాయ నమః రుద్రాయ దేవాయ నమః ఉగ్రాయ దేవాయ నమః భీమాయ దేవాయ నమః మహతో దేవాయ నమః భవస్య దేవస్య పత్న్యే నమః శర్వస్య దేవస్య పత్న్యే నమః ఈశానస్య దేవస్య పత్న్యే నమః పశుపతేర్దేవస్య పత్నాపయామి. దీపాలు నమస్కారం చేసుకుని సాక్షాత్
ఇంకోసారి తెస్తున్నప్పుడు దేవుడికి పెట్టే ప్రసాదాల్లో ఉల్లిపాయ కలపకూడదు, ఉల్లిపాయ వెల్లిపాయ కలపకూడదు.
ముచ్చటతోను మంగళమణి మంగళమణి మంగళమరే మంగళమని పాడరి ముద ప్రియతనయునికి దివ్య మంగళం. మంగళమని పాడరే మన గణనాథునకు.
నా భారం నీవే భవానీ వరా. కనులార నిన్ను చూడ మనసున్నేమో పరికింప క్షణమైన నీవే భవానీ వరా. ఎడవాడకు నిన్నొడిలో నిన్ను కొమ్ము పడనీయకు, నిన్నొడిలో నిన్ను కొమ్ము పడనీయకు, తరవెందుకు కండెర మంగళమందుకో మంగళమందుకో రాహరా. నా భారంపు నీవే భవానీ, నా భారంపు నీవే భవానీ వరా. జై. ఇక్కడున్న వాళ్ళు అక్కడే మూడు ప్రదక్షిణాలు చేయండి. సర్వపతి యజ్ఞో వై విష్ణుః యజ్ఞ ఏవాతద ప్రతిష్టతి శ్లోత్రజుహోతి విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ ప్రతిష్టాయై స్వాహేతి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
తీసుకురా, ఒక డజన్ తీసుకురా. ఇట్లా వెనకకెళ్ళి రా ఇక్కడ తొందరగా.
గణేష్ నవరాత్రోత్సవ శుభాకాంక్షలు. ఈ రుద్రాజున సంఘంలో హనుమాన్ టెంపుల్ సండే మార్కెట్ రోడ్లో గణేష్ నవరాత్రోత్సవాలు జరుగుతున్నాయి. ఇక్కడ ఈరోజు ఆరో రోజు, ఈరోజు అన్నదాన కార్యక్రమం జరిగింది. శంకర్ విజేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, విఠల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, రుద్రాజున సంఘం ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ గణేష్ నవరాత్రి ఇక్కడ గణేష్ నవరాత్రోత్సవాలు జరగబట్టి ఇది 23rd year. దేవుని దయతోని అందరు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుతూ జై బోలో గణేష్ మహారాజ్కి జై.
లోని పోతిరెడ్డిపల్లి గ్రామంలో సండే మార్కెట్లోని అభయ ఆంజనేయ స్వామి ఆలయం దగ్గర రుద్ర యువజన సంఘం వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము కూడా గణపతి నవరాత్రుల సందర్భంగా ఇక్కడ గణపతి ప్రతిష్టాపన చేసుకొని ప్రతిరోజు కూడా పువ్వులు, పండ్లు, నైవేద్యాలతోటి అంగరంగ వైభవంగా పూజ చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు భాగంగా ఇక్కడ మా అభయ ఆంజనేయ స్వామి గుడిలో రుద్ర యువజన సంఘం వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది.
జై గణేష్ మహారాజ్ కి జై శ్రీరామ్, జై హనుమాన్.
సాయంత్రం పూజ చేయడం జరిగింది. స్వామివారు అందరినీ చల్లగా చూడాలని.